మనకెందుకీ చదువులు, చక్కగా ఊర్లోనే పనిచేసుకుంటూ బతికేద్దామంటారు కొందరు యువత. పరీక్షల్లో ఫెయిల్ అయితే ఈ చదువులు పాసవడాలు మన వల్ల అయ్యే పని కాదంటారు. ప్రేమలో విఫలమై దేవదాసులా మారి కాళిదాసుల కవితలు కొటేషన్లు రాసుకుని స్టేటస్ పెట్టుకుంటారు. ఇతడి జీవితంలోనూ ఇదే జరిగింది. కానీ ఫెయిల్యూర్స్ని పక్కన పెట్టి ప్రతిష్టాత్మక యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలో నెలకు 5 లక్షల స్టైఫండ్ అందుకునే స్థాయికి చేరుకున్నాడు. ఇతడి పేరు బాలసుబ్రహ్మణ్యం. అనకాపల్లి జిల్లా పోలేపల్లి స్వస్థలం. చదువులో చివరాఖరిగా ఉండేవాడు. ఇంటర్ డిగ్రీ పరీక్షల్లోనూ విఫలమై సప్లిమెంటరీలో గట్టెక్కాడు. పీజీ చేస్తే స్థానికంగా ఏదైనా ఫార్మా కంపెనీలో కొలువు దక్కుతుందని ఆసెట్ రాసి ఎంఎస్సీ ఆర్గానిక్ కెమిస్ట్రీలో సీట్ సంపాదించాడు. చిన్నప్పటి నుంచి చదువుకున్నది తెలుగు. కానీ అక్కడ పాఠాలన్నీ ఆంగ్లంలో ఉండటంతో ఏం అర్థమయ్యేది కాదు. తోటివారిని అడిగి నోట్స్ రాసుకుని ఎలాగోలా పరీక్షల్లో గట్టెక్కాడు.
ఇంటర్మీడియట్లో నేను కపుల్ ఆఫ్ టైమ్స్ ఫెయిల్ అయ్యాను. డిగ్రీలో కూడా నేను చాలాసార్లు ఫెయిల్ అయ్యాను. మా టీచర్స్ చాలా వరీ అయ్యేటోళ్ళు, ఇప్పుడు ఎట్లా పాస్ అవుతాడు, అటెండెన్స్ కూడా మంచిగా ఉండేది కాదు. ఒకసారి మా టీచర్ నేను 5 సబ్జెక్టులు పాస్ అయ్యి 3 సబ్జెక్ట్స్ ఫెయిల్ అయిపోయినాని ఆమె చాలా ఎగ్జైట్ అయిపోయింది, అట్లీస్ట్ ఐదైనా పాస్ అయ్యాడని. అంత బిలో యావరేజ్ స్టూడెంట్ని. బట్ ఫైనల్గా బ్యాచిలర్స్ వరకు నేను తెలుగు మీడియంలోనే గవర్నమెంట్ స్కూల్లోనే కంప్లీట్ చేశాను. నా ఇంటెన్షన్ వచ్చేసి మాస్టర్స్ ఆర్గానిక్ కెమిస్ట్రీలో పనిచేస్తే ఏదో ఫార్మాసిటికల్ కంపెనీలో జాబ్ వస్తుంది, వైజాగ్లోనే ఇంటి దగ్గర నుంచి ఉండి హ్యాపీగా బతికేద్దాం మన ఇంటెన్షన్తో జాయిన్ అయ్యాను. మాస్టర్స్ ఫస్ట్ ఇయర్లో చాలా సఫర్ అయ్యేటోడిని, ఎందుకంటే ప్రైమరీ స్టాండర్డ్ నుంచి బ్యాచిలర్స్ వరకు తెలుగు మీడియంలోనే చదువుకున్నా. మా ఫ్రెండ్ కిరణ్ అని ఒక అబ్బాయి ఉండే, అబ్బాయి దాంట్లో చూసి స్పెల్లింగ్ మిస్టేక్స్ రాకుండా నేను నోట్ డౌన్ చేసుకునేది నోట్స్ అదిని.
పీజీ మొదటి సంవత్సరంలో ఒక అమ్మాయిని ప్రేమించాడు బాలసుబ్రహ్మణ్యం. ఉద్యోగానికి ఎంపికయ్యాక పెళ్లి గురించి ఆమెతో ప్రస్తావించాడు. నీకొచ్చే అరకొర జీతంతో నన్నెలా పోషిస్తావ్, పిల్లలు పుడితే పరిస్థితి ఏంటని ఆమె సున్నితంగానే తిరస్కరించి 35,000 జీతమున్న అబ్బాయిని పెళ్లి చేసుకుంది. దీంతో కొన్ని రోజులు మనోవేదనకు గురయ్యాడు. జీవితంలో ఇదే అంతిమం కాదని భావించి అందులోంచి బయటపడే ప్రయత్నం చేశాడు.
తర్వాత నేను ఒక అమ్మాయిని సిన్సియర్ లవ్ చేశాను, తను ప్రపోజ్ చేశాను మ్యారేజ్ చేసుకుంటాను, తను కూడా రిజెక్ట్ చేసింది. ఈ డిగ్రీలో ఫెయిల్ అయితే వచ్చిన చదువులో అంత మంచి స్టూడెంట్ కాదు, అలా ఒక అమ్మాయిని లవ్ చేశాను, తను కూడా అంటే నాకున్న క్వాలిఫికేషన్స్కి 12,000 10,000 ఇస్తారు, తను కూడా నో చెప్పింది. సో ఇంకా ఇక 12,000కి ఫార్మాసిటీ జాబ్లు వదిలేద్దాం, కొంచెం ఇంకా లైఫ్లో ఏదన్నా ట్రై చేద్దామని చెప్పేసి మాస్టర్స్ సెకండ్ ఇయర్ నుంచి నేను నెట్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. నెట్ అనేది పిహెచ్డి ఎంట్రన్స్కి ఇప్పుడైతే 50,000 పర్ మంత్ స్టైఫండ్ ఇస్తుంది CSIR UGC agency funding agencies.
ఎలాగైనా ఉన్నత ఉద్యోగం సాధించాలనే సంకల్పంతో రేయింబవళ్లు కష్టపడి చదివి ఒక్క ఏడాదిలోనే నెట్, స్లెట్, గేట్ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాడు సుబ్బు. సిఎస్ఐఆర్ ఆధ్వర్యంలోని ఐఐసిటి హైదరాబాద్లో పిహెచ్డి సీట్ పొందాడు. క్లోరోఫామ్కి బదులు మొక్కల నుంచి తీసిన పదార్థాలతో గ్రీన్ సాల్వెంట్స్ తయారు చేశాడు. ఈ పరిశోధన thesis food chemistry, microchemical, journal of క్రొమాటోగ్రఫీలలో ప్రచురితం కావడంతో అందరి దృష్టిని ఆకర్షించాడు. గ్రీన్ సాల్వెంట్స్ పరిశోధనతో స్వీడన్లోని స్టాక్హోమ్ యూనివర్సిటీలో పోస్ట్ డాక్టోరల్ ఫెలోషిప్కి అర్హత సాధించాడు యువకుడు. నోబెల్ బహుమతి విజేతలంతా ప్రజెంటేషన్ ఇచ్చే ప్రముఖ విశ్వవిద్యాలయం అది. అక్కడ పర్యావరణ శాస్త్ర విభాగంలో మరింత మెరుగ్గా పనిచేశాడు. మాస్ స్పెక్ట్రోమెట్రీ ఆధారిత సమగ్ర డిఎన్ఏ అడెక్టోమిక్స్ విశ్లేషణపై పరిశోధన చేసి సైంటిస్టుగా 3 లక్షల రూపాయల ఫెలోషిప్ అందుకున్నాడు. అనంతరం యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలో మెటబాలిక్స్ రంగంలో ప్రఖ్యాత సైంటిస్ట్ అలీవర్ ఫీన్ అనే ప్రొఫెసర్ దగ్గర పనిచేసే అవకాశం దక్కిందని చెబుతున్నాడు యువకుడు. ఒకప్పుడు మంచి జీతం వస్తే చాలనుకున్న తరుణంలో తనకు 5 లక్షల స్టైఫండ్ అందుకోవటం సంతోషంగా ఉందంటున్నాడు.
రీసెంట్గా ఒక 2-3 మంత్స్ బ్యాక్ నాకు యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా నుంచి ఇంకొక ఆపర్చునిటీ వచ్చింది. స్వీడన్లో నాకు స్టైఫండ్ వచ్చేసి 3 lakhs per month వస్తుంది. నాకు యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా నుంచి ఇంకొక ఆపర్చునిటీ వచ్చింది. అక్కడ అలివర్ ఫీన్ అని మెటబాలమిక్స్లో చాలా పెద్ద సైంటిస్ట్ ఆయన. అంటే మెటబాలమిక్స్ అనేది very small molecule study in the human body or animal body. మనం ఏమన్నా బయోమార్కర్స్ కానీ యాజ్ ఏ మెటబాలైట్స్కి ఐడెంటిఫై చేస్తే మనం ఏదైనా డిసీజ్కి ఎర్లీగా సొల్యూషన్ కనిపెట్టవచ్చు, లేదంటే వాళ్ళ లైఫ్ని మనం ఎక్స్పాండ్ చేయొచ్చు.
శాస్త్రవేత్తగా నిరూపించుకోవాలనే లక్ష్యంతో పీజీ, పీహెచ్డీ తర్వాత ఉద్యోగాల్లో చేరలేదని అంటున్నాడు యువకుడు. తన ప్రయాణంలో కుటుంబ సభ్యులు ఎంతో సహకరించారని వివరిస్తున్నాడు. యువత పెడదారిన పడకుండా స్పష్టమైన లక్ష్యంతో ముందుకు సాగితే విజయం సాధిస్తారని సూచిస్తున్నాడు.
పేరెంట్స్కి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, వాళ్ళు ఫెయిల్ అవుతున్నారా, మార్క్స్ వస్తున్నారా రాలేదనే విషయాన్ని పక్కన పెట్టి వాళ్ళని ప్రోత్సహించండి. మీకు ఎంతవరకు ఛాన్స్ ఉంటే అంతవరకు ప్రోత్సహించండి. వాళ్ళు టీనేజ్ నుంచి బయటికి రాగానే వాళ్ళు లైఫ్ అంటే ఏంటో తెలుసుకుంటారు. కానీ మీరు చేసేది ఏంటంటే టీనేజ్లోనే వాళ్ళకి పెళ్ళిళ్ళు అవి చేస్తున్నారు.
ఇంకోటి ఏంటంటే పిల్లలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాకి బాగా అడిక్ట్ అయిపోయారు. ఎందుకంటే సోషల్ మీడియా ఎంటర్టైన్మెంట్ అవుతుంది, పేరెంట్స్ ఏమో వాళ్ళకి మంచిగా టైంకి ఫుడ్ అది ఇస్తున్నారు. అంటే యూరోప్లో నాకు నచ్చిన ఒక కల్చర్ ఏంటంటే పిల్లల్ని అంటే వాళ్ళు ఎప్పుడైతే టీనేజ్ కంప్లీట్ అయిపోతారో, బ్యాచిలర్స్ కంప్లీట్ చేశారో వాళ్ళు ఇండిపెండెంట్గా బతకాలి.
కుమారుడు విదేశీ యూనివర్సిటీలో నెలకు 5 లక్షల స్టైఫండ్ సాధించడం పట్ల సుబ్రహ్మణ్యం తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మాకు తెలియదు కూడా, మాకు ఇద్దరికి చదువు లేదు. వాళ్ళు చదువుకోవాలని పట్టుబట్టి మేము చదివించాం. డిగ్రీ వరకే మేము సాధించినాం, వాళ్ళు ఉన్నది వాళ్ళే సాధించుకుంటారు.
మాకు ఎలా అనిపిస్తుందండి, ఏంటి వాళ్ళకే అంతా దేవుడు రుణకరిచి ఇచ్చినాడు, వాళ్ళు స్థాయికి తీసుకెళ్ళిపోతారు, మీదికి ఇంకా వెళ్ళిపోతారు, తీసుకుపోతున్నారు, కానీ వాళ్ళు కిందికి నొంగలేదు అన్నట్టు స్థాయిలో అంటారు.
చిన్నప్పటి నుంచి వాళ్ళ ప్రోత్సాహం చాలా ఉంది. చెప్పాలంటే మా అమ్మ చెప్పులతో కొట్టింది, చీపులతో కొట్టింది, పరుగులే తీసి కొట్టింది. సో ఆవిడ ఏంటంటే చదువుకుంటే మంచి లైఫ్ వస్తుందని ఫస్ట్ నుంచి చాలా బలంగా నమ్మింది ఆవిడ. అట్లీస్ట్ బ్యాచిలర్స్ వరకు, ఎందుకంటే అప్పుడున్న ఫైనాన్షియల్ కండిషన్స్ బట్టి నేను ప్రైవేట్ కాలేజీలో చదివించలేను. బట్ గవర్నమెంట్ కాలేజీకి రోజు నేను ఎన్ని కష్టాలు పడైనా సరే, మా తల్లిదండ్రులు ఇద్దరు ఎన్ని కష్టాలు పడైనా స్కూల్కి పంపిస్తాం. బ్యాచిలర్స్ వరకు మీరు గవర్నమెంట్ కాలేజ్, గవర్నమెంట్ స్కూల్లో చదువుకోండి, తర్వాత మీ కాళ్ళ మీద మీరే బతకాలి, ఎందుకంటే అంతంత ఫీజులు మేము కట్టలేమని. మా నాన్నగారు అప్పుడు డౌట్ ఉండేది, ఎందుకంటే మనకేమన్నా ఉద్యోగాలు వస్తాయా ఏంటి, కనీసం వ్యవసాయంలో నాకు తోడుకుంటారు కదా, నేను ఒక్కరిని కష్టపడలేకపోతున్నాను బాధపడేటోళ్ళు.
భారత్లోనే ప్రముఖ విద్యా సంస్థల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేయటమే లక్ష్యమంటున్నాడు బాలసుబ్రహ్మణ్యం. భవిష్యత్తులో రైతులకు ఉపయోగపడే పరిశోధనలు చేస్తానని చెబుతున్నాడు. అయితే ఇతడు రాసిన పలు పరిశోధక వ్యాసాలు 10 అంతర్జాతీయ జర్నళ్లలో ప్రచురితం కావడం విశేషం.